మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు పెద్దోళ్ళు. కానీ ఎన్నిసార్లు చెప్పినా మారని మనిషిని ఏమంటారు? ఏమనాలో కూడా కొన్నిసార్లు మాటలు కూడా రావు. అదే వ్యక్తి ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే ఇంకెంత బాధ్యతగా ఉండాలి? అదృష్టం కొద్దీ అనుకోని సంఘటనలతో వైరల్గా మారి అధినేత చెవిలో మారుమోగిపోతుంది ఆయన పేరు. ఏదో అదృష్టం కొద్దీ అధినేత ఆశీస్సులతో టికెట్ పొంది కూటమి స్వింగ్లో ఎమ్మెల్యే అయిన ఆ నేతకి అధికారం వచ్చాక ఏం విడ్డూరమైన వ్యాధి సోకిందో తెలియడం లేదు. కానీ ఆ ఎమ్మెల్యే గురించి నియోజకవర్గ ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలు సైతం కూడా గుసగుసలాడుకుంటున్నారు. మనిషి అన్నాక తప్పులు చేయడం సహజం, అది ఎవరైనా సరే. కానీ తప్పులు చేయడమే నా హాబీ, వివాదాలే నా పని అంటూ పేటరేగిపోతున్నాడు ఆ ఎమ్మెల్యే. గత కొద్ది రోజులుగా పార్టీకి తలనొప్పిగా మారినటువంటి ఆయన వ్యవహారం ఇప్పుడు ఇంకాస్త గుదిబండగా కూడా మారిపోయింది. ప్రజలకు పనిచేయవయ్యా బాబు అని చెప్పేసి అధిష్టానం పిలిచి మరీ మొట్టికాయలు వేసినా నా దందా ఇంతే, ఇదే నా స్టైల్ అనేసి మరోసారి కొత్త వివాదంలో ఇరుక్కున్నాడు ఆ వివాదాస్పద ఎమ్మెల్యే. ఆయన ఎవరో కాదు, మన తిరువూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు. తాజాగా మరో వివాదంలో చిక్కుకున్నాడు ఆయన. ఎమ్మెల్యే వేధింపులు తాళలేక తెలుగుదేశం పార్టీ కార్యకర్త డేవిడ్ నిన్న పురుగుల మందు తాగి ఆత్మహత్యానికి కూడా పాల్పడ్డాడు. పార్టీ కోసం కష్టపడిన తనను అక్రమ కేసులతో వేధిస్తున్నాడని చెప్పేసి ఆ డేవిడ్ అనే వ్యక్తి ఆరోపణలు కూడా చేస్తున్నాడు. ఆత్మహత్యానికి ముందు డేవిడ్ ఒక సెల్ఫీ వీడియో కూడా తీసుకున్నాడు. ప్రస్తుతం అతను విజయవాడలోనే ఒక ప్రముఖ ఆసుపత్రిలో కూడా చికిత్స పొందుతున్నాడు. ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు పెట్టే ఇబ్బందులు, అదేవిధంగా ఆయన అక్రమ కేసులు, వీటన్నిటిని కూడా తట్టుకోలేక ఆ డేవిడ్ అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త సూసైడ్ కూడా చేసుకున్నాడు. ఆ సెల్ఫీ వీడియో బయటకు రాకుండా కూడా కొలికపూడి శ్రీనివాసరావు అందరినీ బెదిరించాడంట. ఆరోపణలు కూడా గట్టిగా వినబడుతున్నాయి. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మనం చూసాం, ఏ కొండూరు మండలం కంబంపాడులో అక్రమ నిర్మాణం అని చెప్పేసి ఓ ఇంటిని ఎమ్మెల్యే జేసీబీతో కూల్చివేయించిన సంఘటన కూడా మనం చూసాం. ఆ సమయంలో కారు మీద కూర్చొని ఆందోళనకు దిగడం ఏ విధంగా వివాదాస్పదమైందో కూడా మనం చూసాం. ఆ తర్వాత చిట్యాలలో సర్పంచ్ని ఎమ్మెల్యే తిట్టాడని చెప్పేసి వీఆర్ఏగా ఉన్నటువంటి సర్పంచ్ భార్య పురుగుల మందు తాగి సూసైడ్ చేసుకుంది. దాంతోనే అప్పట్లోనే కొలికపూడి మీద తెలుగుదేశం పార్టీ అధిష్టానం సీరియస్ అయింది. అదే సమయంలో కొలికపూడి కూడా తిరువూరులో ర్యాలీ కూడా పెడుతున్నట్లు ఒక ప్రకటన కూడా చేశాడు.
అయితే అప్పుడు అధిష్టానం జోక్యం చేసుకొని ర్యాలీని కూడా విరమింపజేసింది. ఆ తర్వాత గోపాలపురంలో తెలుగుదేశం పార్టీ గ్రామ కార్యదర్శి భూక్యా రాంబాబు ఇంటికి కొలికపూడి వెళ్ళి ఆ గ్రామంలో రాంబాబుకి ఆయన సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత భూక్యా కృష్ణకు మధ్య చాన్నాళ్ళుగా ఆస్తి తగాదాలు ఉన్నాయి. సీసీ రోడ్డు తన స్థానంలో వేశారు. వివాదం తేలే వరకు రోడ్డుని ఎవరు కూడా వినియోగించకూడదని చెప్పేసి దాని మీద కంచి కూడా వేశాడు కృష్ణ. రాంబాబు ద్వారా విషయం తెలుసుకుంటే ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు కృష్ణ మీద ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు. ఇంకా ఎమ్మెల్యేనా ఇలా ఎమ్మెల్యే వర్గం తన మీద తన భర్త మీద దాడికి పాల్పడ్డారని చెప్పేసి కృష్ణ భార్య పురుగుల మందు తాగి సూసైడ్ చేసుకోవడానికి కూడా పాల్పడింది. ఈ వ్యవహారంతోనే కొలికపూడి శ్రీనివాసరావు తీరు మీద పార్టీ అధిష్టానం మరోసారి ఫోకస్ కూడా పెట్టింది. ఈ ఘటనలో పార్టీ క్రమశిక్షణ కమిటీ ముందుకు వచ్చి వివరణ ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసింది. క్రమశిక్షణ కమిటీ ముందు ఆయన విచారణకు హాజరవడం జరిగింది. ఆయన నుంచి పార్టీ సీనియర్ నేత, ప్రభుత్వ సలహాదారు ఎంఏ షరీఫ్, మంత్రి BC Janardhan Reddy, party polit bureau సభ్యుడు వర్ల రామయ్య, ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ వీరంతా కూడా వివరణ కూడా తీసుకున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా మరో వివాదంలో చిక్కుకున్నాడు మన కొలికపూడి శ్రీనివాసరావు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీలో కూడా సర్వత్రా చర్చనీయాంశం అయిపోయింది. రేపో మాపో చంద్రబాబు నాయుడు గారికి తిక్కరేగిందంటే ఈ కొలికపూడి శ్రీనివాసరావుని సస్పెండ్ చేసి పక్కన పెట్టేస్తారేమో. చూడాలి మరి ఈయన వ్యవహారం ఇంకా ముందు ముందు ఎలా ఏ విధంగా ఉంటుందో.